హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra TUV 300 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను తెలంగాణలో అయితే ఉన్నాను. తెలంగాణ కార్ తీసుకురావడం జరిగింది. అంటే ఢిల్లీ నుంచి తెలంగాణ వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కారు తెలంగాణ కారు కాబట్టి ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. ఒకవేళ మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న car Mahindra TUV 300 T8 top end variant automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 52,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. తెలంగాణలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. 52,000 100కు 100% జెన్యూన్ రీడింగ్ అండి ఈ కారు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే 7 సీటర్ కారు 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో 2 air bags, driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వైట్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి, సారీ, లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Mahindra TUV 300 T8 top end variant automatic car అండి. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్, ఫాగ్ ల్యాంప్స్ 100కు 100% అయితే ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ కూడా ఎక్కడ రస్ట్ అయితే రాలేదండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కు 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒకసారి ఎంటర్ అయినట్లయితే ఇంటీరియర్లోకి ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 52,409 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి దాదాపుగా చూడొచ్చండి, 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డోర్ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉందండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే మొత్తం పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రేజీ ఒకసారి ఇంజన్ బంద్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2017 Mahindra TUV 300 T8 top end variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, 52,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, సింగిల్ కీ అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ 6,95,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.